పూసల సామాజిక వర్గాన్ని ఎస్టీ జాబితాలో చేర్చి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని నెల్లూరు జిల్లా పూసల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. కొండాపురం మండల కేంద్రంలో పూసల సంఘం జిల్లా స్థాయి సమావేశం జరిగింది. ముందుగా సెంటరు ప్రాంతం నుంచి ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం నెల్లూరు జిల్లా పూసల సంఘం అధ్యక్షుడు పొదిలి రాము అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పూసల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కంబం వెంకటేశ్వర్లు, కోర్ కమిటీ సభ్యులు నాయన పెద్దన్న మాట్లాడారు. సంచార జాతుల్లో భాగమైన పూసల జాతులను ఏ ప్రభుత్వాలు మారినా పట్టించుకోవడం లేదన్నారు. వీరికి ఎలాంటి ఆదరణ లేక దుర్భర జీవనం సాగిస్తున్నట్లు చెప్పారు. ప్రస్తుతం రానున్న ఎన్నికల్లో పూసల సామాజిక వర్గానికి ఎవరైతే సహకారం అందిస్తారో వారికే మా మద్దతు ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన అధ్యక్షులు మునగాల సునీల్, తుపాకుల వెంకట్రమణ, చేని కుమారి, మునగాల గోపాల్, రాంబాబు, సూర్య, చిరంజీవి, కొండాపురం మండల అధ్యక్షులు మునగాల సుధాకర్, ఇజ్రాయిల్ ప్రజలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ పూసల సంఘం కోర్ కమిటీ చైర్మన్ని. కానీ మా స్థితిగతులు మా తమ్ముళ్ళు వాళ్ళు మా పిల్లలు చెప్పినట్టు స్థితిగతులు ఏమి లేవు. జీర్ణస్థితిలో ఉండి గాజులు పూసలు అమ్ముకుంటూ మా జీవనం బతుకుతున్నాం తప్ప గవర్నమెంట్ వాళ్ళు ఏ ఎమ్మెల్యే వచ్చినా ఎవరు వచ్చినా కానీ గవర్నమెంట్లో మా ఊర్లోకి వచ్చి వాళ్ళనేది మా ఓట్లు తీసుకుంటున్నారు. కానీ ఏ నియోజకవర్గంలో కానీ ఈ పూసల దయామితంగా ఆప్యాయతగా ఆదుకున్న నాదుడే లేదు. కానీ వాళ్ళ రాజకీయ లబ్ధిని కోసం పొందుతూ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ వాళ్ళు ఒక అయిపోయిన ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత ఈ ఊర్లో నియోజకవర్గంలో పూసలోళ్ళు కూడా ఒక దీనావస్థలు ఉన్నారు. మళ్ళీ వాళ్ళ స్థితిగతులు ఏంటి, మీరు ఏ విధంగా జీవిస్తున్నారు, మళ్ళీ మీ మీ యొక్క ప్రవర్తన అని చెప్పి ఒక్క ఎమ్మెల్యే కానీ ప్రభుత్వం కానీ మమ్మల్ని గుర్తించలే. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ఏ గ్రూపులో చేర్చాడు మోహన్ బాబు, ఇది నిజం. కానీ తర్వాత కార్పొరేషన్ కృష్ణబలిజ పూసల కార్పొరేషన్ చేశారు, ఫెడరేషన్ చేశారు. ఎక్కడ నిధులు తీసుకోలేకుండా మమ్మల్ని దీనావస్థ చేశారు. ఏ ప్రభుత్వం కానీ మమ్మల్ని ఆదుకున్న నాదుడు లేదు. కనుక దయవుంచి ప్రభుత్వానికి రెండు చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నా మా పూసల సంఘం తరఫున మాకు ఎస్టీ జాబితా చేసి సపరేట్గా కార్పొరేషన్ చేస్తే అవి వచ్చే ప్రభుత్వానికి మా కులం అంతా పూసల సంఘం అంతా ఆంధ్రప్రదేశ్ పూసల సంఘం అంతా రుణపడి ఉంటామని సన్వీయంగా మనవి చేసుకుంటున్నాం.
సంఘం యువజన అధ్యక్షుడు, నా పేరు సునీల్. ఇప్పుడు ఉండే ప్రభుత్వాలను కానీ ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వాలు కానీ స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఇంతవరకు ఈ పూసల క్యాస్ట్ అనేది ఈ రాష్ట్రంలో ఒకటి ఉందని ఏ రాజకీయ పార్టీకి తెలియదు. ఎందుకంటే పూసల క్యాస్ట్ పూసల క్యాస్ట్ అంటే సంచార జాతులు అనేది అసలు అణగారిపోయిన జాతుల్లో ఉన్న ఈ రాష్ట్రంలోనే కాదు, భారతదేశం మొత్తం మీద ఇరవై కోట్ల మంది సంచార జాతులుంటే ఇంతవరకు దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు మారాయి, కానీ సంచార జాతులను పట్టించుకున్న నాదుడు లేడు. ఈ రాష్ట్రంలో కూడా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎంతో మంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అయ్యారు, కానీ ఈ సంచార జాతుల్లో ఉన్న ఈ పూసల కులం అనే మా కులాన్ని ఇంతవరకు పట్టించుకున్న నాదుడు లేడు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకనేది ఒక గుర్తింపు తీసుకొచ్చి బీసీడీలో ఉన్న మా పూసల కులాన్ని బీసీఏలోకి చేర్చి మాకు కొంచెం ఊతమిచ్చాడు. ఈ పూసల కులము అనేది ఈ రాష్ట్రంలో రెండు వేల ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో రెండు వేల సంవత్సరం నుంచి ప్రతి ప్రతి వాళ్లకు సేవ చేస్తూ
జాతీయ ప్రధాన కార్యదర్శిగా పూసల సంఘానికి ఎన్నో ఏళ్ల నుంచి సేవ చేస్తున్నటువంటి అనుభవం నాకుంది. అలాగే చేదోడు వాదోడుగా నా కులస్తులకు సంబంధించినటువంటి జరిగినటువంటి అన్యాయాలన్నింటికీ కూడా ఎండగట్టే ప్రయత్నంలో ఒక మీడియా మిత్రుడిగా నేను కూడా ఎంతోమందికి ఎన్నో విధాల సలహాలు ఇచ్చాను. ఇప్పుడు నేను మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటంటే, చాలా రోజుల నుంచి ఈ ఎస్టీ జాబితాలో చేర్పించాలనేటువంటి నినాదం మేము పోరాటాలు చేస్తున్నాం. గత పది సంవత్సరాల దగ్గర నుంచి కూడా అన్ని ప్రభుత్వాలకి వస్తున్నటువంటి తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, అన్ని ప్రభుత్వాలకి మా యొక్క నివేదన మేము అందించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని తగిన గుర్తింపు విధానంలో చూ చూసుకో చూసినటువంటి పరిస్థితి కనపడటం లేదు. ఇప్పుడు ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇన్నాళ్ళు సైలెంట్గా ఉండి ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎలక్షన్స్ టైం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ సమయంలో ప్రత్యేకంగా మా పూసల కులానికి సంబంధించినటువంటి మా డిమాండ్స్ని ఏ నాయకులైతే నెరవేర్చగలుగుతారో, ఏ నాయకులైతే స్పష్టమైనటువంటి, మరొకమారు చెప్తున్నాను, స్పష్టమైనటువంటి హామీ ఇవ్వగలుగుతారో ఆ పార్టీ కావచ్చు, ఆ నాయకుడికి కావచ్చు, మేము ఎప్పటికీ కూడా సహకారంగానే ఉంటాం. కానీ
మేము భారతదేశంలో దాదాపు డెబ్బై లక్షల పైబడి జనాభా కలిగి ఉన్నాము. మేము పదకొండు రాష్ట్రాల్లో ఉండడం జరుగుతుంది. అయితే తొమ్మిది రాష్ట్రాల్లో మా వాళ్ళు ఎస్టీలుగా పిలువబడుతున్నారు. ఒకే వృత్తి, ఒకే భాష, ఒకే యాస కలిగినటువంటి మా పూసల కుల సోదరులంతా మరి మన భారతదేశంలో తొమ్మిది రాష్ట్రాల్లో ఎస్టీలో పిలువబడుతున్న మేము ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మాత్రం బీసీఏలుగా బీసీఏలుగా గుర్తించబడుతున్న విధంగా మాలో చదువుకున్న వారు ఎక్కువ లేకపోవడం వల్ల చాలా వెనకబడిపోయి ఉన్నాము. దయతో మా యొక్క మనవిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు సపరేట్ కార్పొరేషన్ చేసి మా కులాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.